బీఆర్ఎస్ హయాంలో no financial discipline. So BRS హయాంలో ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదని చెప్పేసి ఒక వార్త వచ్చింది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో 154 ఓవర్ డ్రాఫ్టులు, ఇష్టారీతిన అప్పులు, అడ్వాన్సులు, వేస్ అండ్ మీన్స్. గత ఎన్నికల ఏడాదిలో అడ్డగోలుగా ఆర్థిక లావాదేవీలు. అసెంబ్లీలో కాగ్ నివేదికను ప్రవేశపెట్టిన ప్రభుత్వం. కాగ్ నివేదికను ప్రవేశపెట్టేసిందట ప్రభుత్వం. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆర్థిక క్రమశిక్షణ కొరవడిందని కాగ్ నివేదిక బట్టబయలు చేసింది. గురువారం అసెంబ్లీలో ప్రభుత్వం కాగ్ నివేదిక ప్రవేశపెట్టగా గత ప్రభుత్వం ఇష్టానుసారంగా అప్పులు, అడ్వాన్సులు, ఇతర ఆర్థిక పరమైన వెసులుబాట్లను ఉపయోగించుకుందని నివేదికలో పేర్కొంది. ఫలితంగా ఉద్యోగులకు జీతాలు, అభివృద్ధి కోసం నిధుల వినియోగానికి నిధులు చాలడం లేదని హెచ్చరించింది. సో దీనికి సంబంధించిన వార్త ఒకసారి చూసే ప్రయత్నం చేద్దామా. చాలామంది ముగ్గురు పిల్లలకు సంబంధించిన అంశం గురించి కూడా వెయిట్ చేస్తారు. దానికి సంబంధించిన అప్డేట్ జల్లే చెప్తా. ఆల్రెడీ చాలామందికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది, మళ్ళీ ఒకసారి కూడా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తా. ఇగో వామ్మో, 45% జీతాలు పింఛన్లు వడ్డీలకే పోయినాయట. కాగ్ తన నివేదికలో ఆసక్తి కలిగించే విషయాలు వెల్లడించింది. రాష్ట్ర ప్రభుత్వం ఆదాయంలోని 45% కేవలం ఉద్యోగుల జీతాలు, వారికిచ్చే పెన్షన్లు, అప్పుల వడ్డీలకే చెల్లిస్తున్నట్లుగా వెల్లడించింది. రెవెన్యూ ఆదాయం నుంచి రాష్ట్రానికి 2023-24లో 1,69,293 కోట్లు వస్తే అందులో 75,456 కోట్లు జీతాలు, పెన్షన్లు, వడ్డీలకే వెచ్చించారు. అందులో వేతనాలకు 34,267 కోట్లు, పెన్షన్లకు 16,842 కోట్లు, వడ్డీలకు 24,347 కోట్లు చెల్లించారు. ఇలా రాష్ట్ర ఆదాయంలో 75,000 కోట్లు కేవలం ఎలాంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధం లేని వాటికే వెచ్చించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై తీవ్ర ప్రభావం అయితే పడ్డదట. గత 5 ఏళ్ళలో రెవెన్యూ వసూలు లేనిది, ఖర్చు లేనిది, మొత్తం కాగ్ నివేదిక మొత్తం విడిచిపెట్టేశారు. ఇది కేసీఆర్ పాలనలో లోపించిన ఆర్థిక క్రమశిక్షణ, రెవెన్యూ రాబడులు, వసూళ్లు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇచ్చారు.